Hi friends, welcome to my channel ismart advita vlogs అండి. మీకు ఇప్పుడు చూపించే బద్ద 450 రూపాయలు. హౌస్ పర్పస్ వాళ్ళకి బాగోదండి అది. హౌస్ పర్పస్ వాళ్ళు 600 కానీ 750 కానీ పెట్టుకోవాలి. ఇవన్నీ కూడా జీడిపప్పుకు సంబంధించినవి అండి. ఇది బాదం పప్పు. ఇదేనండి 450 రకం. మళ్ళీ దగ్గర నుంచి చూపిస్తున్నాను. దాబాలు, రెస్టారెంట్లు వీళ్ళు ఉంటారు చూడండి, అలాంటి వాళ్ళు వాడతారన్నమాట. తక్కువ రేట్లలో వాళ్ళే వాడతారండి. అందుకని అదైతే మాత్రం తయారు చేసాం మేమైతే. కిలో 450. 4 పీసెస్ అయితే మాత్రం మీకు 700 ఉందండి, 650 ఉంది, అలాగే 600 ఉందండి. అలా గుళ్ళు కూడా 750 ఉన్నాయండి, 600 ఉన్నాయి. బద్ద కూడా అలానండి, 700, 750, 600. అలాగే మనకి తక్కువ రేట్లోది 450. ఇది బాదం పప్పు 850 అండి. ఎవరికైనా సరే జీడిపప్పు కావాలి అంటే మాత్రం ఈ వీడియో కింద ఫోన్ నెంబర్ ఇస్తామండి, ఆర్డర్ చేసుకోవచ్చు. ఆర్డర్ చేసుకోవచ్చండి. అలా వాట్సాప్లో మెసేజ్ పెట్టచ్చు, ఎలా అయినా పర్వాలేదండి. ఇదేనండి, మళ్ళీ చూపిస్తున్నాను చూడొచ్చండి. ఇదే 450. ఇదైతే మాత్రం 750 గుళ్ళండి, 850 గుళ్ళండి. ఇవి అయితే 600 అండి. 600 రకాలు ఉన్నాయండి. మీకు ఏం కావాలంటే అయ్యి. హౌస్ పర్పస్ వాళ్ళు అయితే మాత్రం నెంబర్ 1 కానీ నెంబర్ 2 కానీ పెట్టుకోవాలండి. థర్డ్ క్వాలిటీ అంత బాగోదు. ఇదే వీడియో అండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.